హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. So ఇవాళ నేను మీకు చూపించబోయే వీడియో వచ్చేసి సో చాలా ఇంపార్టెంట్ అనమాట. సో రేపు ఫ్రైడే వరలక్ష్మి వారం కదా, సో అమ్మవారికి సంబంధించిన వీడియో అనమాట. సో గాజుల మాల మనం ఎలా ప్రిపేర్ చేయాలి, అమ్మవారికి మనం ఎలా అలంకరించుకోవాలి, సో దానికి ఏ కలర్ గాజులు అయితే మనకు కావాలి అనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. క్లియర్గా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ట్రై చేసి అమ్మవారికి నాలాగే హ్యాపీగా మంచిగా అలంకరించుకోండి. సో ఇప్పుడు మనం దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేద్దాం. సో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన కలర్స్ అనమాట. సో రంగులు, సో గ్రీన్ కలర్ అండ్ ఆకుపచ్చ అండ్ మెరూన్ రెడ్ కలర్ అనమాట. సో అమ్మవారికి మనం ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా, మనం ఇంట్లో ఈ ఇంట్లో అమ్మవారికి సంబంధించిన ఏ పూజ కార్యక్రమం చేసుకున్నా కానీ మనం మెయిన్ తీసుకునే బ్యాంగిల్స్ అని వచ్చేసి గాజులు వచ్చేసి అమ్మవారికి ఇష్టమైన కలర్లు వచ్చేసి I mean red ఒకటి అండ్ గ్రీన్ కదా. సో ఇప్పుడు మనం ఆ రెండు ఆ రెండు గాజులను అయితే మనం తీసుకొచ్చుకున్నాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి మనం కావాల్సిన ఐటమ్ వచ్చేసి ఉలన్ అనమాట. సో ఉలనైనా తీసుకోవచ్చు. సో లేకపోతే ఇప్పుడు మనం చీరలకు వేస్తాం కదా ఫాల్స్, ఆ ఫాల్స్నైనా మనం యూస్ చేయొచ్చు. చూసారా? సో నేను ఒక రెండు ఒక నాలుగు డజన్లు గాజులు అయితే తీసుకొచ్చుకున్నాను. So red colour, green colour. So అమ్మవారికి ఎంతో ఇష్టమైన రంగులు అనమాట ఈ రెండు. మనం ఈ రెండు రంగులతోనే మనం అమ్మవారికి గాజుల మాల అనేది మంచిగా ప్రిపేర్ చేసుకుందాం. సో రేపటి కోసం నేను ఈ వీడియో ఇప్పటికిప్పుడు సో ఇప్పటికిప్పుడు అనుకున్నాను అనమాట. సో అనుకొని ఇప్పటికిప్పుడు తీసేసుకొని వచ్చి సో వీడియో పోస్ట్ చేయాలి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియాలి కదా. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా యూస్ఫుల్ వీడియో. సో ప్రతి ఒక్కరికి సో సో ఉలన్ అనేది మనం తీసుకున్నాం కదా, ఆ ఉలన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్యాంగిల్ మనం అలా మిడిల్లోకి వేసేసి దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముడి అయితే వేసుకోవాలి. చూసారు కదా? సో అలా ముడి అయితే వేసుకుందాం అనమాట. సో మనం వన్ బై వన్ ఒకటే కలర్ బ్యాంగిల్ కాకుండా సో ఆపోజిట్ కలర్ మనం వేసుకుంటే అమ్మవారి పటానికి వేసినప్పుడు మనకు చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది కదా. సో సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్యాంగిల్ అయితే తీసుకున్నాను కదా, ఆ గ్రీన్ కలర్ బ్యాంగిల్ని మనం ఆ థ్రెడ్ అనేది లోపలికి ఉంచుకోవాలన్నమాట. సో సో ఇప్పుడు నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. సో ఏంట ఏంటి ఎలా అనేది. సో చూసారు కదా, రెడ్ కలర్ బ్యాంగిల్కి మనం ఆల్రెడీ ముడి వేసేసుకున్నాం. సో లోపలికి థ్రెడ్ అనేది ఉండాలి, దాని పైకి బ్యాంగిల్ పెట్టేసుకొని ఆ బ్యాంగిల్ కింద నుంచి మనం థ్రెడ్ అనేది పైకి లాగేసుకొని మనం టర్న్ చేసుకోవడమే అనమాట. అసలు చాలా అంటే చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా అనమాట. సో చూసారు కదా, లోపల నుంచి మనం ఒక స్టెప్ వెనక్కి తీసుకొని లాగేసుకోవడమేనమాట. చాలా సింపుల్గా. చూసారా, మీకు ప్యాటర్న్ అర్థమవుతూనే ఉంటుండాలి. సో చూసి చూసారు కదా. So one by one red colour, తర్వాత గ్రీన్ కలర్ వచ్చేసి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ రెడ్ కలరు, సో తర్వాత మళ్ళీ గ్రీన్ కలరు. సో మనం బ్యాంగిల్ని చాలా సింపుల్గా మనం థ్రెడ్తో కానివ్వండి, మనం శారీస్కి వేస్తాం కదా, శారీస్కి వేస్తాము, ఫాల్ ఉంటుంది కదా, చిన్న చిన్న ఫాల్స్ ఉంటాయి. సో ఆ ఫాల్స్తో కానీ అట్లాంటి వాటితో వేసుకుంటే ఇంకా లుకింగ్ చాలా బాగుంటుందన్నమాట. సో ఆ చీరలకేసే ఫాల్ ఎందుకని చెప్పేసి నేను న్యాచురల్గా మనకు ఉలన్ ఉంటుంది కదా, థ్రెడ్ ఉలను, ఆ ఉలన్తో అయితే ఇప్పుడు నేను ఆ ప్యాటర్న్ అంతా చేస్తున్నాను అనమాట. సో అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి గాజులన్నా, పసుపన్నా, బొట్టన్నా, కుంకుమన్నా, గాజులన్నా అమ్మవారికి చాలా ఇష్టం కదా. సో చూసారు కదా, అలా మనకు మనకు ఆ బ్యాంగిల్స్ అనేవి క్రాస్లో రావాలన్నమాట. సో మనం ఆ ఉలన్తో చుట్టేస్తున్నాం కదా, ఆ ఉలన్ అనేది సో బ్యాంగిల్ మనకి ఎప్పుడైతే క్రాస్ వస్తుందో, ఆ థ్రెడ్డింగ్ అనేది మనకు క్రాస్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు గాజుల మాల అనేది మనకు పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా చాలా మంచిగా వస్తుంది. సో చూసారు కదా, వన్ బై వన్ అలా మనం బ్యాంగిల్స్ అన్నీ సెట్ చేసుకోవాలి. సో నేను అనదర్ బ్యాంగిల్స్ అనదర్ కలర్స్ ఏవి తాలేదు. సో బ్యాంగిల్స్ చూసారా, only red colour, green colour మాత్రమే తీసుకున్నాను అనమాట. సో నేను ఒక నాలుగు డజన్లు బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. సో అమ్మవారికి ఇష్టమైన కలర్స్ అనమాట. సో ప్రతి ముత్తైదువికి మనం నచ్చిన, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ముత్తైదువికి, పెళ్ళైన ప్రతి ముత్తైదువికి మనము ఎంతో ఇష్టంగా వేసుకునే మట్టి గాజులతో అనమాట. సో అమ్మవారికి చాలా ఇష్టం, అందుకనేసి ఈ ఇయర్ అమ్మవారికి రేపు అంటే రేపు ఫ్రైడే, సో నేను ఇవాళ థర్స్డే వదులుతున్నాను ఈ లాంగ్ వీడియో అనేది, థర్స్డేనే వదులుతాను. ఇప్పటికిప్పుడు నేను అనుకొని ఈ లాంగ్ వీడియో మీకోసం పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మన ఫ్రెండ్స్కి కూడా తెలియాలి, మన సబ్స్క్రైబర్స్కి కూడా తెలియాలి సో అనే ఉద్దేశంతో నేను ఇవాళ పోస్ట్ చేయడం జరుగుతుందనమాట. సో అలా వన్ బై వన్ అన్ని ప్రతిదీ మనం అయితే అల్లేసుకున్నాం అనమాట. సో మీకు ప్యాటర్న్ అయితే అర్థమైందనే అనుకుంటున్నాను. చూసారా, సో మన మనకు అలా క్రాస్గా వచ్చేయాలన్నమాట. అలా ప్యాటర్న్ అనేది మనకు చాలా క్రాస్గా రావాలి. అలా క్రాస్గా వచ్చినప్పుడు మాత్రమే మనకు అమ్మవారికి మంచిగా వేసుకోవడానికి బాగుంటుందన్నమాట అమ్మవారి పటానికి. సో నేను ఇప్పుడు మీకు సోసోగా చూపిస్తానన్నమాట. అమ్మవారి పటానికి మనం బొట్టు సంథింగ్ అలా ఏమీ పెట్టలేదు. సో పటం కూడా ఇవాళ తీసుకొచ్చాను నేను. సో ఇంట్లో ఉన్నాయి కానీ చిన్న పటాలు ఉన్నాయన్నమాట. సో పెద్ద పటం తీసుకొచ్చాను. సో ఆ పటానికి తగ్గట్టు ఇప్పుడు మనం ఎన్ని గాజులు అయితే అవసరమైతే అన్ని గాజుల్ని మనం సెట్ చేసుకుందాము. సో ఒక డజన్ ఒక డజన్ గాజులు మన చేతికి వేయగానే మనకు ఇంకా వే అల్లటానికి కుదరదనమాట. సో అల్లటానికి కుదరడం వీలు కానప్పుడు ఏం చేయాలంటే మనం అలా ఏదైనా క్లాత్ కానీ కింద ఏదైనా మంచిగా క్లాత్ తీసుకొని సో దాన్ని అలా కింద పరిచేసుకొని చూసారా ఆల్మోస్ట్ బ్యాంగిల్స్ అయితే అయిపోయి నేను చూపించే విధంగా అలా మొత్తం అలా అల్లేసుకుంటే చాలా ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. సో చూసారు కదా, నేను అలా కింద పెట్టేసుకున్నాను అనమాట. క్లాత్ మీద కింద పెట్టేసుకొని సో వన్ బై వన్ ఎలా అల్లుతున్నానో మీకు కనిపిస్తూనే ఉండింది కూడా. సో చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మనం అల్లుకుంటూ ఫిట్ చేసుకోవాలన్నమాట. అసలు ఎంతో ఈజీగా ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వరలక్ష్మి వారం మీ ఇంట్లో అమ్మవారైతే చాలా కలకల కలకల ఆడిపోతుంటుంది అనమాట. పసుపు కుంకుమ గాజులతో చాలా మంచిగా ఉంటుంది. సో ఇవాళ బేసిక్గా అమ్మవారికి గాజుల పూజ చేస్తారు. అమ్మవారి పీట అంటే శక్తి పీఠాలు ఉన్న అమ్మవారి గుళ్ళల్లో ప్రతి అమ్మవారి గుళ్ళో ఇవాళ గాజుల పూజ అయితే చేస్తారు. రేపు వరలక్ష్మి వారం కాబట్టి. సో నేను కూడా ఇంట్లో మనకు చేతనైనంత వరకు మనం చేసుకోవాలి కదా. సో నేను అలా అనుకొని సో ఈ ఇయర్ గాజుల మాల అయితే ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి వేసుకుందామని ఆలోచనలో ఉండి ప్రిపేర్ అయితే చేస్తున్నాను. సో ఎవరికి ఉండదండి, ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంలో అమ్మవారికి మంచిగా చక్కగా పూజ చేసుకొని ముత్తైదువులకి తాంబూలం ఇచ్చుకొని హ్యాపీగా ఈ వన్ మంత్ మొత్తం హ్యాపీగా ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో ఉండ ఎనర్జీతో ఉండాలని ఎవరికి ఉండదు. సో సో అలానే నేను రేపైతే పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. సో ఆ దేవుడి దయ నేనైతే అనుకుంటున్నాను, ఎలా జరుగుతుందో మరి తెలియదు. సో ఫైనల్లీ అలా వన్ బై వన్ ఆపోజిట్ కలర్స్లో నేనైతే బ్యాంగిల్స్ అన్నీ కుచ్చేసుకున్నాను అనమాట. చూసారా మీకు ఎలా ఎంత కనిపిస్తుంది, మీకు నీట్గా కనిపిస్తుంది చూసారా అక్కడ వన్ బై వన్ మనం ఆపోజిట్ కలర్స్లో. సో ఆ ప్యాటర్న్ కూడా మనకు స్ట్రైట్నెస్ అనేది రాలేదు, క్రాస్ అనేది వచ్చేసింది అనమాట. సో చూసారా ఫైనల్లీ మనకి అమ్మవారికి మన అమ్మవారికి కావాల్సిన విధంగా అమ్మవారి పటానికి తగిన విధంగా మనం బ్యాంగిల్స్తో అయితే గాజులతో అయితే మనం ఇలా దండ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అసలు చాలా గ్రాండ్గా ఉంటుందండి, అసలు లుక్ వచ్చేసి చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవాళ నేను మీకు సింపుల్గా సో అంటే పటానికి ఇంకా మనం క్లీన్ చేసుకొని బొట్లు అవన్నీ పెట్టుకోలేదు. సో చూసారా, సో నార్మల్గా మీకు క్యాజువల్గా చూపిస్తున్నాను అనమాట. సో చూసారా అమ్మవారు అయితే ఎంత లుక్ వచ్చేసిందో. సో నార్మల్గా చూపిస్తూ వేసి చూపిస్తుంటేనే అమ్మవారు ఎంతో లుక్ చాలా చాలా అంటే లుక్గా వచ్చేసింది, లుక్ వచ్చేసింది. సో ఎండింగ్ ఎడ్జెస్లో మనము మొత్తం ఫినిష్ అయిపోయాక మనం ముడి అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఫైనల్లీ మన గాజుల మాల అయితే పర్ఫెక్ట్గా ఈ వరలక్ష్మి వ్రతానికి రెడీ అయితే చేసేసుకున్నామన్నమాట. రేపు చాలా పని ఉంటుందండి, హడావిడి హడావిడి. రేపు ఏ టైంలో లైవ్ ఉంటుందో తెలియదు, ఏ టైంలో ఏ ఏ షార్ట్స్ పోస్ట్ చేస్తానో తెలియదు. రేపు అయితే చాలా పని ఉందన్నమాట. సో చూసారా ఫైనల్లీ అమ్మవారి మాలను అయితే సక్సెస్ఫుల్గా నేను కంప్లీట్ చేసేసాను. సో ఆ మాలని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూసారు కదా ఎలా ఉంది ఏంటి అనేది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, do, share, subscribe my channel. ఎలా ఉంది కామ్ ఎలా ఉంది నా గాజుల మాల అమ్మవారికి ఎంత బాగుంది అనేది మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే చెప్పేయండి. సో ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు వీలైనంత వరకు మ్యాక్సిమం వేసుకోవడానికి ట్రై చేయండి. అమ్మవారికి గాజుల మాల చాలా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ముచ్చటగా ఉంటుంది అమ్మవారు అయితే. సో గాజుల మాల సో ఒకసారి పటానికి కూడా వేసి చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. సో ఓకేనా, యా చూసారా. సో మనం ఏమి ఇంకా డెకరేషన్ చేయలేదు. సో అమ్మవారికి బొట్టు సంథింగ్ ఏమి పెట్టలేదు, పెట్టకుండా మీకు క్యాజువల్గా నార్మల్గా చూపిస్తున్నాను. సో అయినా కూడా అమ్మవారు చూసారా ఎంత బాగా కలకలలాడిపోతున్నారో. సో ఎలా ఉంది నా వీడియో అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye. I love you. మళ్ళీ రేపు కలుద్దాం.